అనేది చూసుకోవచ్చు అనమాట అన్న. ఇక్కడ నుంచి మనకి రైట్ అనేది అయితే ఉంటుంది అనమాట. రైట్ అనేది అయితే లోనికి వెళ్తే మనకి, ఎందుకన్నా మనకి ఇలాగ స్ట్రైట్గా వచ్చేస్తే మాత్రం మనకి ఇది కనబడుతుంది అనమాట. దీనికి అనేది అయితే మనకి అంతలా తెలియదు దీని గురించి, మనకు కూడా ఊరికి కొత్త కాబట్టి. ఇంక ఈ సైడ్ అనేది అయితే ఉంటుంది అనమాట మనకి. దీని నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటే స్ట్రైట్గా లోనికి మనకి మార్కెట్లోకి వెళ్ళిపోతాం అనమాట. ఈ లొకేషన్ వచ్చేసి మనకి ఆత్మకూరు అనేది అయితే చెప్తున్నారు అనమాట అన్న. ఆత్మకూరు అనేది అయితే చెప్తే ఈ లొకేషన్ అని చెప్పుకున్నారు. దీనికి ఇలా స్ట్రైట్గా అనేది అయితే వెళ్ళిపోతే మనకి వచ్చేద్ది అనమాట మార్కెట్. ఇంకా మనకి ఆ పక్కన వచ్చేసి మనకి కృష్ణా నది అనేది అయితే ఉంటుంది అనమాట. అది కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. ఓకేనా, మనకి ఇంకా ఎలాగైతే వచ్చేసింది అనమాట. మనకి సంత అయితే గేదెలు అయితే కనపడుతున్నాయి కదా, గేదెల సంత అయితే కాదనమాట. మీరు గేదెల సంత అనుకుంటారు, కోళ్ళ సంత అనమాట. కాకపోతే ఈ సైడ్ నుంచి ఆ సైడ్కి అయితే గేదెలు అయితే వెళ్తూ ఉంటాయి అనమాట. ఇంకా మనం వీడియో అనేది అయితే స్టార్ట్ చేసుకుందాం. ఇంకా హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కాకినాడ కోళ్ళ మార్కెట్ అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి, ఎవరైనా సరే మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చి చూసినట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగనే ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం మనకు రూల్గా మాట్లాడుకోవాలి అంటే మన ఈ రోజు మన ఛానల్లో నెల్లూరు సంత అయితే రావాలన్నమాట. కాకపోతే మనం ఈ రోజు అనేది అయితే విజయవాడ సంతకు అనేది అయితే వచ్చామన్నమాట అన్న. మీరు ఒకసారి అయితే ఇక్కడ చూసుకోవచ్చు, జనాలు అనేది అయితే చాలామంది ఉన్నారు. అలాగే పుంజులు కూడా మనకి చాలా బాగున్నాయి అనమాట. కానీ ప్రైజ్లు అనేవి అయితే ఎక్కడి నుంచి చెప్తున్నారు ఏంటనేది అయితే తెలుసుకుందాం మనం. ఓకేనా, దీని అడ్రస్ గురించి మనం మాట్లాడుకుంటే ఒక యూట్యూబ్లో చూసాను అనమాట నేను. అన్న వీడియో అయితే చెప్పారు, అన్న అయితే మనకి అంతలాగా క్లారిటీగా అనేది అయితే మనకి అంతలా రాలేదనమాట. కృష్ణా నది అనేది అయితే ఒకటి చెప్పుకున్నారు. ఈ ఈ నదిని పట్టుకుని అనేది అయితే మేము వచ్చామన్నమాట ఈ మార్కెట్కి వచ్చేటప్పటికైతే. మన ఇక్కడికైతే నాకు కూడా ఫుల్ తెలియదు అనమాట అడ్రస్ వచ్చేసి అయితే. అక్కడ మనం వీడియో తీసుకుంటున్నప్పుడు అక్కడ ఎవరైనా ఉంటారు కదా అన్న అయితే అడిగి తెలుసుకుందాం ఫుల్ అడ్రస్ వచ్చేసి ఏంటంటే ఏమొస్తుంది అనేది అయితే. పుంజులు చూడడం అనేది అయితే చాలా బాగుంటున్నాయి అనమాట అన్న. మనకి ఎక్కువగా గేమ్స్ కోసం అనేది అయితే ఇక్కడ ఎక్కువగా వర్త్ అవుతాయి అనమాట. గేమ్స్ కోసం మీకు కావాలనుకుంటే కనుక ఇక్కడ మనకి చాలా ఉంటాయి అనమాట అన్న. ప్రతి పుంజులు కూడా మనకి గేమ్స్ కోసం అలాగే బ్రీడింగ్ కోసం కూడా వర్త్ అవుతాయి అనేది అయితే చెప్తున్నారు. చూద్దాం మనం వెళ్ళి ఇంకా ప్రైజ్లు అనేది అయితే ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాయి ఏంటి అనేది అయితే. ఓకేనా, మన ఇక్కడైతే పుంజు అనేది అయితే చూసుకోవచ్చు అనమాట. మనకి ఇది కాకినామలు అనేది అయితే చెప్తున్నారు అనమాట అన్న. రంగు వచ్చేసి అయితే బరువు విషయానికి వచ్చేస్తే మనకు ఒక మూడు కేజీల నుంచి ఒక నాలుగు కేజీల దగ్గర దగ్గర అయితే ఉంటుందని చెప్తున్నారు. మూడు నుంచి నాలుగు కేజీల దగ్గర దగ్గర అయితే ఉంటుందని చెప్తున్నారు. పుంజు అనేది అయితే చాలా బాగుందన్నమాట అన్న. ప్రైస్ వచ్చేసి అయితే మనకి నాలుగు వేల ఐదు వందలు అనేది అయితే చెప్తున్నారు. ఇది పుంజు అనేది అయితే చూడడానికి అయితే చాలా బాగుందన్నమాట. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారన్న పుంజు వచ్చేసి అయితే మనకి. ఓకేనా, మనం ఇంకా పుంజు అనేది అయితే చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి అయితే మనకి సిక్స్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారనమాట అన్న. చూడడానికి అయితే పుంజు అనేది అయితే చాలా బాగుంది మనకి. ఇది రంగు ఎందులోకి వస్తుందో సరే తెలుసుకుందాం. ఇది రంగు ఎందులో వస్తానా? రంగు అన్న అబ్రాస్లోకి వస్తుందా? ఓకేనా, రంగు వచ్చేసి అయితే మనకి అబ్రాస్లో వస్తుందని చెప్తున్నారు. హైట్ వచ్చేటికి అయితే మనకి ట్వంటీ త్రీ అని చెప్తున్నారు అనమాట. వెయిట్ విషయానికి వచ్చేస్తే మనకి ఒక త్రీ కేజీస్ ఫైవ్ పాయింట్ దాకా అయితే ఉంటుంది అనమాట అన్న. ఇది పుంజు అయితే చూడడానికి చాలా బాగుంది. సిక్స్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట అన్న ఇది. ఓకేనా, మనం ఇంకా పుంజు దగ్గరికి అయితే వచ్చానమాట. ఇది కూడా చూడడానికి అయితే చాలా బాగుంది మనకి. ఇది ఇది అని చెప్పుకున్నారు ఏంటనేది తెలుసుకుందాం. ఫస్ట్ దీని రంగు అనేది అయితే తెలుసుకుందాం అనమాట. అనేది రంగు ఎందులోకి వస్తానా?
మైల్లోకి వస్తుందా? ఒక రంగు వచ్చేటప్పటికి అయితే మనకి మైల్లో వస్తుందని చెప్తున్నారు అనమాట అన్న. పుంజు అయితే చూడడానికి చాలా బాగుంది. వెయిట్ వచ్చేటప్పటికి అయితే మనకి ఒక త్రీ కేజీస్ ఫైవ్ పాయింట్ దాకా అయితే ఉంటుంది దగ్గర దగ్గరగా అని చెప్పున్నారు. హైట్ వచ్చేటప్పటికి అయితే మనకి ఒక ట్వంటీ ఫోర్ దాకా అయితే ఉంటుంది అనమాట అనేది పక్కా వచ్చేసి అయితే. ప్రైజ్ అని చెప్పున్నారో తెలుసుకుందాం ఇంకా. అనేది అని చెప్పున్నారన్నా? ఐదు వేల. ఒక అనేది వచ్చేటప్పటికి అయితే మనకి ఫైవ్ థౌజండ్ అనేది అయితే చెప్పున్నారనమాట అన్న. ఐదు వేలు అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్పున్నారు. పుంజు చూడడానికి అయితే మనకి చాలా బాగుంది అనమాట. ఇది సేమ్ ఇలాంటి టైప్లో ఇంకా చాలా ఉన్నాయన్నమాట అన్న. పుంజులు వచ్చేటప్పటికి అయితే కొంతమంది ఏంటంటే ప్రైజ్లు అనేది అయితే చెప్తలేదు అనమాట. మనం వాటి గురించి అయితే చూసుకుంటూ వెళ్ళిపోదాం అంతే మరి ఇంకా. ఓకేనా, ఇంకో పుంజు దగ్గరికి అయితే వచ్చానమాట. చూడడానికి అయితే పుంజు అనేది అయితే చాలా బాగుంది. దీనికోసం అయితే అడిగి తెలుసుకుందాం. పుంజు వచ్చేటికి అయితే అని చెప్పున్నారు ఏంటి అనేది అయితే. ఇది రంగు ఎందులోకి వస్తుందన్నా? రసంగిలోకి వస్తా. ఓకే, రంగు వచ్చేటికి అయితే మనకి రసంగిలోకి వస్తుందని చెప్తున్నారు. పుంజు వచ్చేటికి అయితే మనకి చాలా బాగుంది. వెయిట్ వచ్చేటికి అయితే మనకు ఒక త్రీ కేజీస్ ఫైవ్ పాయింట్ దాకా ఉంటుంది అనమాట. ఇది వెయిట్ వచ్చేటికి అయితే. హైట్ వచ్చి అయితే మనకి ఒక ట్వంటీ ఫోర్ ఉంటుంది అన్న హైట్. ఇది హైట్ ట్వంటీ ఫోర్ ఉంటుందా? Twenty three. ఓకే, హైట్ వచ్చేటికి అయితే మనకి ట్వంటీ త్రీ దాకా ఉంటుందని చెప్తున్నారు అనమాట. ఎంత చెప్పున్నారు అనేది? ఎంత చెప్పున్నారు? ఏడు వేల. ఓకే, జస్ట్ అయితే మనకి సెవెన్ థౌసండ్ అనేది అయితే చెప్పున్నారనమాట. ఏడు వేలు అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్పున్నారు. పుంజు చూడడానికి అయితే మనకి చాలా బాగుందన్నమాట. ఓకే, ఇంకా పుంజు అనేది అయితే వచ్చింది కదా మనకి, దీనికోసం అడిగి తెలుసుకుందాం. అనేది రంగు ఎందులో వస్తుంది ఇది? ఓకే, ఇది రంగు వచ్చేటప్పటికి అయితే మనకి డ్యాగలకు వస్తుందని చెప్తున్నారనమాట. చూడడానికి అయితే పుంజు అనేది అయితే చాలా బాగుంది. ఇది అని చెప్పున్నారన్న ప్రైస్? ఐదు ఐదు వేల. ఇది వచ్చేటప్పటికి అయితే మనకి ఫైవ్ థౌసండ్ అనేది అయితే చెప్పున్నారనమాట అన్న. పుంజు చూడడానికి అయితే మనకి చాలా బాగుంది. ఫైవ్ థౌసండ్ అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్పున్నారు. బేరాలు అయితే ఉంటాయన్నమాట. ఓకేనా, మనం ఇంకో పుంజు దగ్గరికి అయితే వచ్చానమాట. దీనికోసం అడిగి తెలుసుకుందాం. పుంజులు అయితే మనకి చాలా బాగున్నాయి అనమాట అన్న. ఈ వారం వచ్చేటప్పటికి అయితే మనకి ఇక్కడ అనేది ఏంటన్నా రంగు వచ్చేటప్పటికి కాకినాడలోకి వస్తా. ఓకేనా, రంగు వచ్చేటప్పటికి అయితే మనకి కాకినాడలోకి వస్తుందని చెప్తున్నారు. పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది అనమాట. ఇది అని చెప్పున్నారన్నా? ఆరు వేలు చెప్పున్నారా? ఓకేనా, ఇది వచ్చేటప్పటికి అయితే మనకి సిక్స్ థౌసండ్ అనేది అయితే చెప్పున్నారనమాట అన్న. పుంజు అయితే మనకి చాలా బాగుంది మనకి. ఇది బరువు ఎంత ఉండొచ్చు అనేది? బరువు అన్న మూడు కిలోలు ఉంటుందా? ఓకేనా, బరువు వచ్చేటప్పటికి అయితే మనకి మూడు కిలోలు అని చెప్తున్నారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చి అయితే మనం ఇంకా పుంజు దగ్గరికి అయితే వచ్చానమాట. దీని వచ్చేది అయితే మనకి నెమలి అనేది అయితే తెలుసుకోవచ్చు అనమాట. తెన్నమిలి అనేది అయితే చెప్తున్నారు రంగు వచ్చేటప్పటికి అయితే. దీనికోసం అడిగి తెలుసుకుందాం మనం. అనేది బరువు ఎంత ఉండొచ్చు అన్న? బరువు అన్న నాలుగు ఉంటుందా? ఓకే, ఇది బరువు వచ్చేటప్పటికి అయితే మనకి ఫోర్ కేజీ దాకా అయితే ఉంటుందని చెప్తున్నారు అనమాట అన్న. హైట్ వచ్చేటప్పటికి అయితే మనకు ఒక ట్వంటీ ఫోర్ లేదంటే ట్వంటీ త్రీ ఆ లోపల అనేది అయితే ఉంటుంది అనమాట. ఇది ప్రైస్ అని చెప్పున్నారో తెలుసుకుందాం ఇంకా. అన్న ప్రైజ్ అని చెప్పున్నారన్న? ప్రైజ్ ఎనిమిది వేల. ఓకే, ఇది ప్రైజ్ వచ్చేటప్పటికి అయితే మనకి ఎయిట్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. ఎనిమిది వేలు అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్పున్నారు. ఇది పుంజు చూడడానికి అయితే మనకి చాలా బాగుంది. ఒకసారి అయితే మీరు చూసుకోవచ్చు ఇలాగా. ఓకేనా, మనం ఇంకా పుంజు దగ్గరికి అయితే వచ్చానమాట. దీనికోసం అడిగి తెలుసుకుందాం మనం. అది రంగు ఇదన్నా రంగు ఎట్లా వస్తుంది? ఇది రంగు రంగు నెమ్మిల్లోకి వస్తుందని చెప్తున్నారన్న. రంగు వచ్చేటికైతే మనకి ప్రైజ్ అని చెప్పున్నారు అనేది ప్రైజ్ ప్రైజ్ ఎనిమిది వేల. ఓకే, ఇది వచ్చేటికైతే మనకి ఎయిట్ థౌజండ్ అనేది అయితే చెప్పున్నారు. ఎనిమిది వేలు అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్పున్నారు. పుంజు అయితే చాలా బాగుందన్నమాట. బరువు విషయానికి వచ్చేస్తే మనకు ఒక త్రీ కేజీస్ లేదంటే త్రీ పాయింట్ ఫైవ్ కేజీస్ దాకా అయితే ఉంటుంది అనమాట. ఇది బరువు వచ్చేసి అయితే. హైట్ వచ్చేటికి అయితే మనకు ఒక ట్వంటీ త్రీ లేదంటే ట్వంటీ ఫోర్ ఆ లోపల అనేది అయితే ఉండొచ్చు అనమాట. పుంజు వచ్చేటికి అయితే ఎయిట్ థౌజండ్ అనేది అయితే చెప్పున్నారనమాట ప్రైజ్ వచ్చేటికి. ఓకే, ఇక్కడ అయితే మనం చూస్తున్నాం కదా, రెండు వచ్చేసి అయితే మనకి పుంజులు వచ్చేసి అయితే రెండు ఉన్నాయి మనకి. ఇది రెండు కలిపి మనకి జత పదిహేను వేలు అనేది అయితే చెప్తున్నారనమాట అన్న. ఎంత? పదిహేను వేలు అన్న? ఓకేనా, పదిహేను వేలు అనేది అయితే చెప్తున్నారనమాట అన్న. మనకి ఈ రెండు కలిపి అనేది అయితే ఈ పదిహేను ఫిఫ్టీన్ థౌజండ్ అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్పున్నారు. చూడడానికి అయితే పుంజులు అనేది అయితే బాగుంది మనకి. ఇది చూసుకోవచ్చు మీరు. అనేది వెయిట్ ఎంత వచ్చి అనేది ఒకటి మూడు కేజీలు ఉంటుందా? ఒక ఇది వచ్చేటికి అయితే మనకి త్రీ కేజీస్, అది కూడా మనకి త్రీ కేజీస్ అయితే ఉంటుందని చెప్తున్నారు. పుంజులు అయితే చూసుకోవచ్చు మీరు, బాగున్నాయి అనమాట. ఓకే, నాకు పుంజు దగ్గరికి అయితే వచ్చానమాట. దీనికోసం అయితే అడిగి తెలుసుకుందాం అనేది. చూడడానికి అయితే పుంజు అనేది అయితే చాలా బాగుంది. అనేది రంగు ఎందులోకి వస్తానా? రంగు అన్న రసంగిలోకి వస్తా? మరి రసంగిలో వచ్చేది లేదా కక్కర్లోకి అయితే వస్తుందని చెప్తున్నారు అనమాట. ఇది ఏం చెప్పున్నారన్న ప్రైస్? తొమ్మిది వేల. ఓకే, ఇది ప్రైస్ వచ్చేటికి అయితే మనకి నైన్ థౌజండ్ అనేది అయితే చెప్పున్నారు. పుంజు అనేది అయితే చూడడానికి చాలా బాగుంది అనమాట. మనకి బరువు విషయానికి వచ్చే బరువు ఎంత ఉండొచ్చు అనేది? ఐదు కేజీ దాకా ఉంటుందా? ఓకే, ఫైవ్ కేజీ దాకా అయితే ఉంటుందని చెప్తున్నారు అనమాట బరువు వచ్చేటికి అయితే. హైట్ వచ్చేటికి మనకు ట్వంటీ ఫోర్ ఉంటుంది అన్న, ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫోర్ దాకా అయితే ఉంటుందని చెప్తున్నారు అనమాట హైట్ వచ్చేటికి అయితే. ఓకే, ఇక్కడైతే మనం పుంజు అయితే చూస్తున్నాం కదా, ఇది వచ్చేటికి అయితే మనకి పద్దెనిమిది వేలు అనేది అయితే చెప్తున్నారు అనమాట అన్న. పుంజు వచ్చేటికి అయితే చూడడానికి అయితే చాలా బాగుంది. అనేది రంగు ఎందులోకి వస్తానా? రసంగిలోకి వస్తుందా? ఓకేనా, రసంగిలోకి వచ్చే నల్లగట్ల రసంగిలోకి వస్తుందని చెప్తున్నారు. రంగు వచ్చేటికి అయితే చూడడానికి అయితే పుంజు అనేది అయితే చాలా బాగుంది అనమాట మనకి ఇది. ఓకే, ఇంకో పుంజు దగ్గర వచ్చానమాట. ఇది వచ్చేటికి అయితే మనకి పన్నెండు అనేది అయితే చెప్తున్నారు. ట్వెల్వ్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట ప్రైస్ వచ్చేటికి అయితే. పుంజు అనేది అయితే బాగుంది మనకి ఇది. ఓకే, ఇక్కడైతే ఇంకో పుంజు అనేది అయితే కట్టేసి చూసారనమాట. ఇక్కడ ఒక పుంజు ఉంది, మళ్ళీ అక్కడ ఒక పుంజు ఉంది అనమాట. అది కూడా చూపిస్తాను. పుంజులు అయితే చూడడానికి చాలా బాగున్నాయి అనమాట అన్న. కాకపోతే ఇక్కడ ప్రైజ్ అడగడానికి అయితే అన్న ఎవరు లేరనమాట. ఇదైతే పుంజు వచ్చేసి అయితే మనకి తెల్ల తెల్ల నెమళ్ళకి వస్తుందని చెప్తున్నారు అనమాట అన్న. తెల్ల నెమళ్ళకి వస్తే వస్తుందని చెప్తున్నారు. బరువు వచ్చేటికి అయితే మనకి ఒక త్రీ కేజీస్ ఫైవ్ పాయింట్ దాకా లేదంటే ఫోర్ కేజీస్ దాకా అయితే ఉంటుంది అనమాట. హైట్ వచ్చేటికి అయితే మనకు ఒక ట్వంటీ ఫోర్ అయితే పక్కా ఉంటుంది అనమాట అనేది వచ్చేటికి. ఓకే, మనకి వెనకాల అయితే ఇంకొకటి ఉందన్నమాట, అది కూడా తెలుసుకుందాం. కాకపోతే దీని ప్రైస్ ఎంత ఉండొచ్చో మీరైతే కామెంట్ అయితే చేయొచ్చు. పుంజులు వచ్చేటికి అయితే మనకి చాలా బాగున్నాయి. కాకపోతే మనకి ఇక్కడ అన్ని కూడా మనకి గేమ్స్కి వస్తాయి అనేది అయితే ఉన్నాయన్నమాట. అలాగే కొన్ని వచ్చేసి అయితే మనకి బ్రీడింగ్ కోసం అయితే పని అవుతాయి కొన్ని. ఓకే, ఇంకోటైతే చూసుకోవచ్చు మనకి ఇంకో పుంజు అనేది అయితే ఇక్కడ ఉందన్నమాట. సేమ్ ఇది కూడా మనకి అన్నగారే అనుకుంటా, కానీ అన్న అయితే ఇక్కడ లేరనమాట అన్న. ప్రైస్ తెలుసుకుందాం అంటే పుంజులు అయితే చూడడానికి అయితే చాలా బాగున్నాయి మనకి.
ఓకేనా, ఇక్కడైతే చూస్తున్నారు ఇది వచ్చేటికి అయితే మనకి పదివేలు అనేది అయితే చెప్తున్నారనమాట. టెన్ థౌసండ్ అనేది అయితే చెప్తున్నారు. మనకు వచ్చేసి అయితే రంగు సేతు అనేది అయితే చెప్తున్నారన్న. బరువు వచ్చేసి అయితే మనకు ఒక ఫోర్ కేజీ దాకా అయితే ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి అయితే ప్రైజ్ వచ్చి అయితే మనకి పదివేలు అనేది అయితే చెప్పున్నారు. టెన్ థౌసండ్ అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్పున్నారు. మనకి ఇది పదివేలు అనేది అయితే చెప్పున్నారు అనమాట అన్న. పుంజ వచ్చేటికి అయితే చూడడానికి అయితే చాలా బాగుంది మనకి. ఇంకో పుంజ అనేది అయితే ఉందన్నమాట, అది కూడా చూసుకుందాం ఒకసారి. ఓకేనా, ఇక్కడైతే ఇంకో పుంజ అనేది అయితే ఉంది మనకి. ఇది కూడా అనగడదు అనమాట. ఇది రంగు ఎందుకు వస్తుందన్నా? కోడి పసుకాకి అనేది అయితే చెప్తున్నారు అనమాట అన్న. ఇది వచ్చేటికి అయితే మనకి పన్నెండు వేలు అనేది అయితే చెప్తున్నారు. ప్రైజ్ వచ్చి అయితే ట్వెల్వ్ థౌసండ్ అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్పున్నారు అనమాట. బరువు వచ్చేటికి అయితే మనకు ఒక త్రీ కేజీస్ ఫైవ్ పాయింట్ దాకా ఉండొచ్చు అనేది. బరువు నాలుగు ఉందా? ఒక ఇది వచ్చేటికి అయితే మనకి ఫోర్ కేజీస్ దాకా అయితే ఉంటుందని చెప్తున్నారు. హైట్ వచ్చేటికి ఎంత ఉందన్న? హైట్ వచ్చేటికి అయితే మనకు ట్వంటీ ఫోర్ అనేది అయితే చెప్తున్నారు. పుంజ అనేది అయితే చూడడానికి చాలా బాగుంది. ఓకేనా, ఇక్కడైతే పుంజ అనేది అయితే బాగుందన్నమాట. కానీ అన్న అయితే లేరు ఇక్కడ ప్రైజ్ అడుగుదామంటే. కానీ పుంజ విషయానికి వచ్చేస్తే చాలా బాగుంది మనకి ఇది పుంజ వచ్చేసి. కానీ అన్న అయితే లోన్ ఉన్నారని చెప్తున్నారనమాట. ప్రైజ్ అనేది అయితే తెలియదు మనకి. పుంజ చూసడానికి అయితే చాలా బాగుందన్నమాట. ఓకే నన్ను అన్న అయితే వచ్చారనమాట. ఇది వచ్చేటికి అయితే మనకి పద్దెనిమిది వేలు అనేది అయితే చెప్తున్నారు. ఎయిటీన్ థౌసండ్ అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్తున్నారనమాట. పుంజ వచ్చి అయితే మనకి చాలా బాగుంది ఇది. అనేది రంగు ఎందులోకి వస్తానా? రంగు రంగు తెల్లకెక్కరలోకి వస్తుందని చెప్తున్నారు అనమాట. రంగు వచ్చి అయితే మనకి తెల్లకెక్కరలోకి వస్తుందని చెప్తున్నారు. వెయిట్ వచ్చేటికి అయితే మనకు ఒక ఫోర్ కేజీ దాకా అయితే ఉంటుందన్న. వెయిట్ వెయిట్ ఫోర్ కేజీ దాకా ఉంటుంది ఉంటుందా? ఓకేనా, వెయిట్ వచ్చేటికి అయితే మనకి ఫోర్ కేజీ దాకా అయితే ఉంటుందని చెప్తున్నారు. హైట్ వచ్చేటికి అయితే మనకు ఒక ట్వంటీ ఫోర్ ట్వంటీ త్రీ లోపల అనేది అయితే ఉంటుంది అనమాట. పుంజ అయితే చూడడానికి అయితే చాలా బాగుంది. ఓకేనా, ఇంకా ప్రైజ్ అనేది అయితే తెలుసుకున్నాం కదా. మనకి చాలా మంది అయితే ఇంకా ప్రైజ్ అనేది అయితే చాలా మంది చెప్తలేదు అనమాట. దానివల్ల అనేది అయితే వీడియో ఇక్కడ ఎండ్ చేస్తున్నాను అనమాట అన్న. ఇది వచ్చేటికి అయితే మనకి అడ్రస్ ఫుల్గా ఆత్మకూరు దగ్గర అనేది అయితే చెప్తున్నారన్న. ఆత్మకూరు. అలాగే మనకి వెనకాల వచ్చేటికి అయితే కృష్ణా నది అనేది అయితే చెప్తున్నారన్న. లొకేషన్ వచ్చేటికి అయితే మనకి ఇది మనకి అంతలా ఎగ్జాక్ట్గా అనేది అయితే తెలియదు. అన్న అయితే నాకు చెప్పారనమాట. ఆత్మకూరు అనేది అయితే చెప్తారని చెప్తున్నారు. దీనికి వచ్చేటికి అక్కడ కనబడుతుంది వచ్చేసి మనకి కృష్ణా నది అనేది అయితే చెప్తున్నారనమాట అన్న. ప్రైజ్లు వచ్చేటికి అయితే ఇలాగ ఉన్నాయి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయొచ్చు. ఓకేనా, మళ్ళీ చూడదు తెలుసుకుందాం. Thank you, bye bye. ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూసినట్టు ఉంటాను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే బెల్ ఐకాన్ మీరు ఆన్లో పెట్టుకుంటే కనుక మన ఛానల్ ఏ వీడియో అయినా సరే మీకు ఫాస్ట్ అనేది అయితే రీచ్ అవుతాయి అనమాట. ఓకేనా, thank you, bye bye. మళ్ళీ చూడలేదు తెలుసుకుందాం. ఓకేనా, మనకి ఇక్కడ మార్కెట్ ఎంట్రీస్లోనే మనకి ఇది ఇక్కడ అనేది అయితే ఉంటాయి అనమాట. ఇది ఏంటి, దేనికి పనిచేస్తాయి అనేది?
ఇవి మన పందెం కోళ్ళకి
ఓకేనా, ఇది దేని వరకు అవుతాయి అనేది?
ఇవి నీళ్ళకి అట్లాగే మేతకి రెండు రకాలుగా వాడుకోవచ్చండి. ఇవి కాంక్రీట్ తయారైనవి. వేసవి కాలంలో బాగా కూలింగ్ వస్తుంది వాటర్. ఈ ప్లాస్టిక్ మగ్గులో స్టీల్ అట్లా పెడితే కొంచెం పలసగా ఉండి తన్ని పడిపోతున్నాయి. ఇది కోడి ఎక్కువ తొక్కినా కానీ ఎటు కదలదన్నమాట. పొద్దున పోసి సాయంత్రం దాకా నీళ్ళు అట్లా ఉంటాయి మనకి. చాలా సేఫ్టీగా బాగుంది. ఏపీ మొత్తం సప్లై చేస్తామండి.
ఎంత చెప్పున్నారు అనేది?
ఇది మొత్తం హోల్సేల్ యాభై రూపాయలు అండి పీస్ ఒకటి.
పీస్ ఒకటి యాభై రూపాయలు అన్న.
కావాలంటే కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి.
చెప్పండి కాంటాక్ట్ నెంబర్ చెప్పు.
Nine one double seven double eight double four eight six.
Nine one double seven double eight double four eight six. ఓకేనా. మన దగ్గరికి ఎవరైనా సరే పుంజుల కోసం తాగాలి, వాటర్ కోసం, అలాగే మనకి మేత పెట్టడానికి అయితే ఇబ్బందిగా ఉందన్న వాళ్ళకి అయితే కొనుక్కోవచ్చు అనమాట. ఇది యాభై రూపాయలు అనేది అయితే చెప్తున్నారనమాట అన్న. దీని ప్రైస్ నెంబర్ అనేది అయితే మీరు చెప్పారు, కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అనమాట. ఓకే.